హలో అండి, welcome to Telangana recipes. ఇవాల్టి వీడియోలో పల్లీలు నువ్వులు వేసి క్రిస్పీగా ఉండే గారప్పలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యపిండిని తీసుకోవాలి. నేను వన్ కేజీ బియ్యపిండికి పావు కేజీ పల్లీలని ఇంకా పావు కేజీ నువ్వులను తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ, నాలుగు లవంగాలు, ఇంకా కొన్ని పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి ఎల్లిగడ్డలు ఇంకా ఉల్లిగడ్డల్ని తీసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ధనియాలు, జీలకర్ర ఇంకా లవంగాలను వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కేజీ బియ్యం పిండికి పావు కేజీ పల్లీలను తీసుకొని వేయించుకొని పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిలో నువ్వులని వేసుకోవాలి. ఇంకా పల్లీలను కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఇంకా కరివేపాకును కూడా వేసుకొని టేస్ట్కి తగినంతగా కారం వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇంకా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ని, ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డల పేస్ట్ని, ధనియాలు జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత పిండిని కలుపుకోవాలి. తర్వాత పిండిని టేస్ట్ చేసి సాల్ట్ లేదా కారం ఏదైనా తక్కువగా ఉంటే అందులో మళ్ళీ వేసుకొని పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పిండిలో కొన్ని కొన్నిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీకి ఎలా అయితే కలుపుతామో అలా పిండిని కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్నిగా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెస్సింగ్ మిషన్ పైన అయితే ఇలా కవర్ వేసుకొని రెండు వైపులా నూనెను రాసుకొని మనం చేసుకున్న ఉండను పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. కార్నర్స్కి చేతులతోని ఇలా రౌండ్గా చేసుకోవాలి. తర్వాత మధ్యలో హోల్ పెట్టుకొని తీసుకోవాలి. ప్రెస్సింగ్ మిషన్ పైన అయితే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ప్రెస్సింగ్ మిషన్తో కాకుండా చేతితోనే చేయాలనుకుంటే ఒక కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ రాసుకొని ఇలా ఉండను పెట్టుకొని చేతి వేళ్ళతోనే ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి.
ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్ చేసుకొని తీసుకొని ఇంకో క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా కొన్ని అప్పాలు చేసుకున్న తర్వాత ముకుడిని పెట్టుకోవాలి. ముకుడులో ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత గారెల్ని ఇందులో వేసుకోవాలి. ముకుడులో ఎన్ని గారెలు అయితే పడతాయో అన్నీ తీసుకోండి. అన్నీ తీసుకున్న తర్వాత వాటిని మరలేసుకోండి. అలా చేసుకుంటే రెండు వైపులా గారెలు కాలుతాయి. గారప్పాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి కాలిన తర్వాత అన్నీ తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు కాలిస్తే గారప్పాలు మాడిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలి. మళ్ళీ గారెల్ని ఒత్తుకొని క్లాత్ పైన వేసుకొని ఇలా తీసుకుంటూ మళ్ళీ ముకుడులో వేసుకొని కాల్చుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి గారప్పాలు. ఇందులో పల్లీలతో పాటు నువ్వులు ఎక్కువగా వేస్తే ఇంకా బాగుంటాయి. ఇవి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.